కొమ్మతూటు కూడా అంటామండి.
తీగలాగా ఉంది అసలు.
తెగుళ్ళు తక్కువ అండి. మొక్క చావటం కూడా ఎక్కడ ఉండదు. భూమి అంతా విస్తరించడం వలన కలుపు చూడండి సార్, రైతుకి యావరేజ్ పంట ఉంటుందండి.
అధిక దిగుబడినిస్తున్న స్థానిక మినుము రకం కొమ్మతూటు. తెగుళ్లు తక్కువ, దిగుబడి భరోసా ఎక్కువ అంటున్న కృష్ణా జిల్లా రైతు. పొలమంతా దట్టంగా వ్యాపించి మంచి దిగుబడిని కనబరుస్తున్న ఈ మినుము పంట ఆశాజనకంగా కనిపిస్తోంది కదూ. ఇది స్థానిక మినుము రకం. దీని పేరు కొమ్మతూటు. వరి మాగాణుల్లో రెండవ పంటగా మినుము సాగు చేసే కృష్ణా జిల్లా రైతాంగం గత రెండు దశాబ్దాలుగా దీన్ని వదలకుండా సాగు చేస్తున్నారు. చీడపీడలు తక్కువ ఉండటం, దిగుబడిలో భరోసా ఉండటంతో ప్రతి రైతు ఈ కొమ్మతూటు రకాన్ని కొంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నామని మొవ్వ మండలం గూడపాడు గ్రామ రైతు ఉప్పల బసవారావు తెలియజేశారు.
ఉప్పల బసవరావు గారు నమస్తే అండి.
నమస్తే సార్.
మీ పొలంలో చూస్తుంటే ఒక్కో మినుము రకం ఒక్కో ప్రత్యేకతగా ఉంది. ఇప్పుడు ఈ రకం చూస్తా ఉన్నాం, తీగలాగా ఉంది. దశాబ్దాల నుంచి ఉంది విత్తనం. ఏ రకం అండి ఇది?
ఇది మేము తూటు అంటామండి, కొమ్మ తూటు కూడా అంటామండి. ఇది సాంప్రదాయమైన బా సాదా వెరైటీ అండి. ఇది మాకు ఇది కూడా తక్కువ వీల్డ్ రాదండి, బ్రహ్మాండమైన వీల్డ్ వస్తుంది. తెగులు తక్కువ అండి, పూర్తిగా తక్కువ అని చెప్పాలి.
సాదా రకం.
సాదా రకం అండి ఇది.
ఎన్ని గంటలు వస్తుంది ఎకరానికి?
నాకు తెలిసి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ ఈ లెక్కన నేను తొమ్మిది పది క్వింటాలు వచ్చినా ఆశ్చర్యం లేదండి.
అంతా వెరైటీ.
అంత వెరైటీ అండి.
ఎన్ని కొత్త రకాలు వచ్చినాయి, పాత రకాలు తమ.
పాత రకాలు కూడా మాకు అనుకూలమైనవిగానే ఉన్నాయండి.
ఈ కొమ్మతోటి ప్రత్యేకత ఏంటండి?
తెగుళ్ళు తక్కువ అండి, వైఎంఈ ఉండదండి, మొక్క చావటం కూడా ఎక్కడ ఉండదండి. బాగా రెసిస్టెన్స్ అండి. విల్టు కానీ ఏది రాదండి, ఎండు తెగులు అసలు రాదండి, ఏమీ రాదండి.
ఎండు తెగులు అసలు రాదు, వేరుకుళ్ళు రాదు, సమస్యలు తక్కువ ఉంటాయి.
సమస్యలు చాలా తక్కువ అండి.
అయితే ఇది తీగలాగా సాగుతుంది.
సాగుతుందండి. ఇదైతే యాక్చువల్గా మనుషులతో తెంచాలండి.
ఇప్పుడు ఈ ఈ చెట్లు చూస్తాను, రెండు చెట్లు పట్టుకొచ్చారు మీరు.
అవునండి,
తీగలాగా ఉంది అసలు. కొమ్మ కొమ్మ కొమ్మలు పంగలు చాలా ఆశాజనకం ఉంది.
గుత్తులు గుత్తులు కాపు ఉంటుందండి. చెట్టుకి తీగలు నాలుగు తీగలు వచ్చినాయండి బలమైన. నాలుగు తీగలకి ఒక తీగకి ఆరు ఏడు కొమ్మలు వచ్చినాయి. మళ్ళీ చూడండి, కొమ్మ కొమ్మకి కా గుత్తే.
నాలుగు నుంచి ఐదు కాయలు ఉన్నాయి, మూడు ఉన్నాయి, మూడు కూడా ఉన్నాయి.
నాలుగు నుంచి ఐదు కాయలు ఉన్నాయండి, మూడు కూడా ఉన్నాయండి.
తీగలాగా సాగితే ఇబ్బంది రాదా?
తీగలు అయితే కొంచెం ఇబ్బందేనండి, మనుషులు తీసేటప్పుడు రాదండి ఇది. అందుకని మేము ధైర్యం చేసి మిషన్తోనే కొంచేస్తున్నామండి.
మిషన్లో మరి కట్ అయిపోద్దిగా.
పోవట్లేదండి, మనుషులతో అయితే ఈ ఈ పైరు తీయాలంటే కనీసం నలభై మంది పడతారండి. ఆ అల్లుముకుపోయింది కదండి, కోసి లాగాలండి. అందుకని చెప్పి బాగా ఎండనిచ్చి డ్రై అయినాక మిషన్ పెడుతున్నామండి.
మీరు ఎన్నేళ్ళ నుంచి సాగు చేస్తున్నారండి ఈ విత్తనం?
ఇది కూడా నాలుగు సంవత్సరాలు మట్టి చేస్తున్నానండి.
నాలుగేళ్లే. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది విత్తనం?
ఇది అయితే మా పక్క రైతులు చాలా సంవత్సరాలు మట్టి చేస్తున్నారు.
ఎక్కడి నుంచి వచ్చింది విత్తనం?
ఇది రైతు నుంచి రైతుకి వచ్చిన విత్తనమేనండి. ఇది లోకల్ వెరైటీ ఏనండి,
సాదా రకమే.
సాదా రకం అండి.
అయితే మరి తీగలాగా సాగుతుంది కదా, దట్టంగా అలుముకోయి పోయి గాలి వెలుతురు సోకదు కదా, ఇబ్బంది రాదా?
ఏం రాదండి. దీనివల్ల అసలు పూర్తి వీడ్ అనేది కనపడదు. చూడండి మీరు ఫీల్డ్ ఎక్కడన్నా కలుపు కనపడుతుందేమో, అనగదొక్కేస్తుందండి.
కలుపును అణగదొక్కేస్తుంది.
తీగ జాతి వలన పొలం అంతా తీగ జాతి అల్లుకుపోయండి, భూమి అంతా విస్తరించడం వలన కలుపు చూడండి సార్, కలుపు ఎక్కడా లేదు లోపల.
మామూలుగా తీగ అల్లుకుపోవటం వల్ల నీడకి కలుపు రాదు.
అలా నీడ కలుపు చచ్చిపోయిందండి. చాలా క్లియర్గా ఉంది చూడండి సార్ భూమి. మాకు ప్రధాన సమస్య వీటి కూడా ఉంటుందండి ఇక్కడ. ఒక్కో సమయంలో వర్షాలు ఎక్కువ పడినప్పుడు కలుపు ఎక్కువ వస్తుందండి. అధిక దిగుబడులు ఇచ్చిన పాలిష్ కన్నా కూడా కలుపు అనగదొక్కడం వలన రైతుకు ఉపయోగంగా ఉందని ఈ వెరైటీ వేస్తున్నామండి, ఎక్కువ
వదలకుండా చేస్తు చేస్తున్నారా?
వేస్తున్నామండి.
ఇప్పుడు మీరు ఎన్ని ఎకరాల్లో మినుము వేస్తున్నారు?
నేను ఇరవై ఎకరాలు వేస్తున్నానండి.
ఇది ఎన్ని ఎకరాలు వేశారు?
ఇది ఎనిమిది ఎకరాలు వేసానండి.
సో ఇదే ఎక్కువ విస్తీర్ణం వేశారు, మిగతా రకాలు?
ఇదే ఎక్కువ వేసానండి. మిగతా అయితే Nandi forty five, one four one ఆ వెరైటీలు వేసానండి కొన్ని మినీ కిట్స్. కొంచెం వయసు పెంచండి, తొంభై తొంభై రోజులు దాటుద్దండి.
పంటకాలం ఎంతండి? ఓ పంటకాలమే
చేను చేను బలాన్ని బట్టి. నాది కొంచెం బలమైన ఫీల్డ్ అండి. ఇప్పటికి ఎనభై ఏడు రోజులు, ఇంకా పది రోజులు ఉండేటట్టే ఉంది.
ఎనభై ఏడు రోజులు ఆల్మోస్ట్ తయారైపోతుంది కాయ.
ఇది తయారవుతుంది కానండి, మిషన్కి అయితే పది రోజులు ఆగాలి ఆగాలి.
పది రోజులు ఆగాలి. ఓకే, ఈ ఎకరానికి ఎన్ని క్వింటాలు తీశారు ఈ నాలుగు సంవత్సరాలు యావరేజ్గా?
ఈ నాలుగు సంవత్సరాల్లో ప్రతి సంవత్సరం ఒక బస్తా కాడ పెరుగుతూనే వచ్చిందండి. నిరుడైతే ఎనిమిది వచ్చింది ఎకరానికి.
ఎకరానికి.
ఈ సంవత్సరం ఇంకా పెరుగుద్ది అనుకుంటున్నాను నేను. రమారమి పది క్వింటాలు వచ్చుద్దండి, నా ధైర్యం అదే.
వాతావరణం అనుకూలంగా ఉందండి ఈ సంవత్సరం.
వాతావరణం చాలా బాగుందండి, బాగానే ఉంది.
ఈ రకం సాగు మీరు విభిన్నంగా ఉంది, దీన్ని ఏ విధంగా సాగు చేశారు? మొక్కల పాపులేషన్ ఎక్కువ ఉంది.
పాపులేషన్ అంటే అండి ఎకరానికి ఇరవై కిలోలు జల్లాం సార్. ఇరవై ఇరవై కిలోలు జల్లాము.
ఎకరానికి ఇరవై కిలోలు. వరి వరి కోసే ముందా?
వరి కోసే ముందు జల్లామండి. కోసిన విత్తనాలు జల్లిన మూడో రోజు వరి కోత కోసామండి, కట్టేత వేసాం అంతే.
ఆ తర్వాత యాజమాన్యం ఎలా?
యాజమాన్యం వచ్చేటప్పటికి ఇరవై ఇరవై ఐదు రోజులకి కలుపు మందు కొట్టామండి, సెంచూరియన్ ఓదుంటాను. తర్వాత నీళ్ళ తడి పెట్టామండి. తర్వాత పురుగు మందులు అనేవి చాలా తక్కువ అండి, రెండు మూడు సార్లు కొట్టాము. పోతే పొటాషియం నైట్రేట్ కొట్టానండి లాస్ట్లో పూత పింద మీద, కేజీ అండి, ఎకరానికి కేజీ.
ఎంత కొట్టారు?
ఎక్కడా పల్లాకు సా లేదండి, పల్లాకు రాదండి సామాన్యం.
పల్లాకు తెగులు సమస్య కదా.
పోతే ఇది డిసెంబర్ కూడా వేయొచ్చండి, నవంబర్ ఫస్ట్ నుంచి వేయొచ్చండి.
డిసెంబర్ నెలాఖరు వరకు.
ఇది
సహజంగా ఈ డిసెంబర్ ఏడు పదిహేను కట్ ఆఫ్ అంటారు కదా, డిసెంబర్ నెలాఖరు వరకు వేసుకోవచ్చు అంటారు.
వేసుకోవచ్చండి.
చెట్టు చూస్తే దీనికి కూడా ఒక యాభై నుంచి డెబ్బై కాయలు కనపడతా ఉన్నాయి.
ఉండయండి, ఉంటాయి.
మరి దిగుబడి ఎనిమిదితో పది క్వింటాలు చెప్తా ఉన్నారు మీరు.
పది క్వింటాలంటే అండి ఇది గింజ సన్నం అండి, కొంచెం సాదా వెరైటీ.
అదండి.
సన్నం మీద బరువు తక్కువ వస్తుందా?
బరువు తక్కువగా ఉంటుందండి. పోతే రేట్లో కొంచెం తక్కువ ఉంటుందండి.
దిగుబడి ఫలితం ఎంత తేడా ఉంటుంది
పాలిష్కి దీనికి ఒక నాలుగు వందలు మూడు వందలు తేడా ఉంటుందండి క్వింటాల్కి.
క్వింటాల్కి? సో ఈ రకం సాగు గురించి మీరేమంటారు?
ఇది వేసుకోవచ్చు సార్, కొంచెం బలం తక్కువ చాలలో కూడా బాగా అవుతుంది.
వరి మాగాణులు మెట్టకు కూడా అనుకూలం ఇది.
మెట్ట మాకు మెట్టలేదు సార్, మేము వేయలేదు, ఇప్పుడు చూడలేదండి.
వరి మాగాళ్ళకి అయితే బాగుంటుంది.
వరి మాగాళ్ళకి మట్టుకే బాగా ఉంటుందండి. మా ప్రాంతంలో ఎక్కువ ఉంటుందండి పొలాల్లో. ఇది చాలా బాగా వేస్తారండి. ఇది చాలా పెట్టుబడులు తక్కువగా, మందులు పురుగు మందులు.
ఇప్పుడు ఎకరానికి ఎంత ఖర్చు అవుతుందండి దీనికి?
దీనికి వచ్చేటప్పటికి సాదా పాలిష్ వెరైటీలకి దీనికి ఒక నాలుగు మూడు వేలు తేడా వస్తుందండి.
ఖర్చు సుమారు ఎంత అవుతుంది
ఖర్చు తగ్గుద్దండి, పురుగు మందుల్లోనే తగ్గుద్దండి. సుమారుగా పదిహేను పదిహేడు వేలు ఆ మధ్యలో అవుతుందండి ఎకరానికి ఖర్చు.
ఎకరానికి ఖర్చు? మనకి ఆదాయం ఎలా వస్తుందండి?
ఆదాయం వచ్చేసి బాగానే ఉంటుంది సార్. సుమారు తొమ్మిది గంటలు అయిందనుకోండి, మార్కెట్ రేటుని బట్టి దాన్ని బట్టి ఉంటుందండి, వచ్చే ఆదాయం ఉందండి.
ఒక నలభై యాభై వేల వరకు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ కొమ్మతూటి విత్తనానికి ఏ యూనివర్సిటీ నుంచి రికగ్నేషన్ లేదు, గుర్తింపు లేదు. సరే, మీరు సాగు చేస్తూ ఉన్నారు, దీనిలో ముందడుగు వేయడానికి కారణం ఏంటండి?
దీంట్లో సమస్యలు కొంచెం తక్కువగా ఉంటాయి సార్. రైతుకి యావరేజ్ పంట ఉంటుందండి ఎప్పుడూను. తత్తిమ తెగుళ్ళన్నీ రెసిస్టెన్సేనండి.
అంటే మీకు సమ
ఒక్క పురుగు తప్పనిసి ఏమి రాదండి. వస్తే రేరుగా పురుగు వస్తుందండి, నూగు ఉంటుంది కాయకి. ఒక మార్కెట్లో మట్టి కొంచెం తక్కువ కొంటారండి సాదా వెరైటీ అనేటువంటి.
సమస్యలు తక్కువగా ఉండటం.
సమస్యలు తక్కువ ఉంటాయండి, రైతుకు అనుకూలంగానే మేము ఎక్కువ భాగం దీన్ని కూడా వేస్తూ ఉంటామండి ఇప్పుడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.